వడ్లగింజలు రెండవ భాగం. ఎడాపెడా చూసుకుంటూ శంకరప్ప సందు మళ్ళేటప్పటికీ ఓ పెద్ద భవంతి కనబడింది. మండువా వాకిట్లోంచి చదరంగానికి సంబంధించిన ఘర్షణ కూడా వినవచ్చింది. పెద్దాపురం ప్రవేశించాక ఈ రెండు రోజుల్లోనూ అతనికి ఇదే చదరంగ వ్యావృత్తి. అందుచేత ఆ ఘర్షణ వినేటప్పటికీ అతనికి తొందర పుట్టింది. ఒక లేడి పిల్ల మీదకి పెద్ద పుల్లాగా ఒక్క దూకు దూకాడు. లోపల ఇద్దరు బ్రాహ్మణ యువకులు చదరంగం ఆడుతున్నారు. వారికిద్దరికి చెరో సలహాదారు దగ్గరస కూర్చుని ఉన్నారు. కానీ వారిలో ఎవరు శంకరప్పను కూర్చోమనలేదు, పలకరించను లేదు, అసలు చూడనే లేదు. అతను కూడా వారిని పలకరించలేదు. ఒక్క మాట నలుగురు మొగాలు చూశాడు, ఒక్క మాట బలమును చూశాడు. ఆ తర్వాత అతి కష్టం మీద మనస్సు బిగపట్టుకుంటూ స్తంభానికి ఆనుకుని నించున్నాడు. అరగడే గడిచింది, కానీ ఎత్తుపడలేదు. బలవంతా అతి సూక్ష్మంగా పరిశీలించడం, ఏదో ఎత్తుతోచి గభీమని చేయి చాచడం, అంతలో బలంలో ఎదుటి బలంలో ఏదో జంతువు ప్రతికూలంగా కనబడి నరాలు కుంగిపోగా చెయ్యి వెనక్కి తీసేసుకోవడం, ఆ తర్వాత ఆ వేగం మళ్లించలేక కుంజాగం తీస్తూ ఊగీసలాడడం, లేకపోతే ఛా అంటూ అట్ట తేలేటట్టు తొడచరుచుకోవడం, అది కాకపోతే వెనకటి ఎత్తుల్లో ఒకటి తప్పుగా పడి విషమించిందని పాశ్చాత్తాపడ్డం. ఎత్తు వేయవలసిన యువకులు ఈ స్థితిలో ఉన్నారు. ఎవరి బలంలో ఉన్న లోటుపాట్లు, ఎదిరి బలంలో ఉన్న లోటుపాట్లు అన్నీ బాగా కనిపెడుతూ ఉండడం, ఎత్తు వేయడానికి ఎదుటి ఆటగాడు చెయ్యి తీసినప్పుడల్లా గుండెల మీద కీచు కీచు పంపించుకోవడం, ఉన్న గోడు కూడా చెడుతుందని వాళ్ళు ఎత్తు మానేసి కూర్చుంటే పెదవులు విరవడం, కనుబొమ్మలు ఎగరవేయడం, వారచూపులు చూసుకోవడం, ప్రతిపక్షులు ఈ స్థితిలో ఉన్నారు. ఇంకొక అరగడే గడిచింది. శంకరప్ప విసిగిపోయాడు. ఏమండి ఎత్తు వేయలేం అని సరసంగానే అడిగాడు అతను. కానీ ఆటగాడిని అది వినిపించుకోలేదు. సలహాదారు మాత్రం మొదట మిడుతూ మిడుతూ చూసి తర్వాత నీకెందుకయ్యా మా గొడవ అని కొంచెం విసుక్కున్నాడు. మీ గొడవ నాకెందుకు, ఆట గొడవ అడుగుతున్నాను నేను, ఎంతకీ ఎత్తుపడదే అని శంకరప్ప మళ్ళీ అడిగాడు. ఈ మాట అతను బుద్ధిపూర్వకంగానే కొంచెం పెంకితనం కనపరిచాడు. సలహాదారు ఆ పెంకితనం గమనించబోలేదు. అయితే అతని తల ఇంకా బిరుసెక్కిపోలేదు. నిజానికి అతను ఇంకా సాధకావస్థలోనే ఉన్నాడు. పైగా ఇందాక వేషాన్ని బట్టి బికారిగా కనబడ్డ శంకరప్ప ముఖవర్చస్సును బట్టి ఇప్పుడు అసాధ్యుడిగా కనిపించాడు. అదేదో చూడాలని ఆపేక్ష కలిగింది అతనికి. దాంతో ఇందాకటి నిర్లక్ష్యం పోయింది. నాలుగు గళ్ళ పొద్దెట్టుకేటప్పటికీ ఆట ఈ స్థితికి వచ్చింది. ఎత్తు వేసామంటే మా ఆట పైసలా, సరైన ఎత్తుతోచక మేము ఊరుకోగా తమకి వంతు రాక మా వాళ్ళు ఊరుకున్నారు అని వెంటనే సాధారణంగా చెప్పాడు అతను.
ఇంతమంది ఇంతసేపు ఏమండి ఇందులో ఏముంది అని నిస్సాకారంగా అడిగాడు శంకరప్ప. ఆటగాడికి అది కొట్టినంత పనిచేసింది, తలకొట్టినంత పనిచేసింది. వెంటనే బుస్సుమంటూ కోడితో పడగ పైకెత్తినట్టు ముఖం పైకెత్తి, చదరంగం అంటే ఏమిటో నీకు ఏమైనా తెలుసా అని దురుసుగా అడిగాడు అతను. దొరికావు అనుకున్నాడు శంకరప్ప. ఆటగాడి ముఖం మీద చక్కని వర్చస్సు కనబడింది శంకరప్పకి. సత్తా ఉంది కానీ సంస్కారం చాలదు, చికిలి చేస్తే చంద్రహాసం అవుతాడు, ఇతగాన్ని భృత్యుణ్ణి చేసుకుని తీరాలని అతను నిశ్చయించుకున్నాడు. దాంతో అతన్ని రెచ్చగొట్టి తనకు అవకాశం కలిగించుకోదలిచి, నాకు తెలుసు, ఆ మాటకి వస్తే నాకే తెలుసు అని ఒత్తి చెప్పాడు. ఆటగాడు గతుక్కుమన్నాడు. శంకరప్ప అది కనిపెట్టి, అలా చూస్తే ఏమవుతుంది, వారి ఆట నేను కట్టిస్తాను, మీరు తప్పుకోండి, లేకపోతే మీ చేత కట్టిస్తాను, నేను చెప్పినట్టు ఎత్తివేయండి, చేతనైతే మీ ఇష్టం వచ్చిన పరీక్ష చేసుకోవచ్చు, నేను సిద్ధం అని టొకాయించాడు. ఆ వేషం చూసి ఆటగాడు ముఖం మళ్ళించుకున్నాడు. కానీ తన సలహాదారు ఉబలాటం గుర్తించి ఈ పిడుగు వీడి మీద పడిపోని అని నిశ్చయించుకున్నాడు. ప్రతిపక్షి వయస్సుకి అనుభవానికి కూడా ఆ నలుగురిలోనూ పెద్ద. ఒక ఒకపాటి ఆటగాడు కూడాను జన్మానికల్లా శివరాత్రి అన్నట్టు గత సంవత్సరం ఎవరో దొరకని సమయంలో మహారాజుతో ఒకనాడు రెండు ఆటలు వేసి ఉన్నాడు అతను. తన కారులో అలాంటి అదృష్టం పుట్టినవాడు తాను ఒక్కడే కావడం వల్ల చదరంగం బల దగ్గరికి వచ్చేటప్పుడు చాలా బిర్రుగా ఉంటూ ఉంటాడు. మహారాజు గారి నడక కూడా కొంచెం కనపరుస్తాడు. ఆట ప్రారంభమైనాక అంగన్యాస కరన్యాసాలు కూడా వింతగా చేస్తూ ఉంటాడు. మాట ధోరణిలోని పెంకితనం చూడగా శంకరప్ప ఆట చూడాలని అతనికి సరదాగానే ఉంది. కానీ గోచిపాతరాయుడిని మనతో సమానంగా కూర్చొని ఇవ్వడమా అని ఆభిజాత్యం తోచింది. ఆటగాళ్ళందరూ మొగమొగాలు చూసుకున్నారు. ఏమిటా ఏమంటావోయ్, ఈ ఎత్తు కానివ్వదటోయ్, మనిషి మారినప్పుడు అది కొత్త ఆట ఆడుకోవచ్చు కదా, అంతవరకు వచ్చాక మారడం ఏమిటి, కావలిస్తే సలహా పుచ్చుకోబోయ్. ఉత్సాహ తిరిగి పట్ల ఆటగాడు సలహా పుచ్చుకో అన్న మాటలోని ఆంతర్యం గ్రహించలేదు. దీనికి సాయం సలహాదారు తాను జరిగి ఇలా జరుగు అని కూడా అన్నాడు. అంచేత మరి కూర్చోవయ్యా అని జరుగుతూ శంకరప్పని పిలిచాడు. కానీ శంకరప్ప కూర్చోలేదు, స్తంభాన్ని కూడా విడిచిపెట్టలేదు. ప్రతిపక్ష ఉద్దేశం అతను గ్రహించేశాడు. దాంతో నా తాహతు నీ తాహతు చూద్దుగా నేను మనసులో అనుకుని, మీరు లేవనక్కర్లేదు, లేవనే వద్దు, నేను ఇలా నించునే ఉంటాను, మీ సరసన కూర్చోవడం నేనెంత వాణ్ణి అన్నాడు మెల్లిగా. ప్రతిపక్షి తృప్తి పడ్డాడు. అలా అయితే సలహా చెప్పు అని బల్లకేసి తిరిగాడు అతడు. ఎన్ని ఎత్తుల్లో ఆట కట్టమంటున్నారు?
సొరకాయలు నరుకుతున్నావే ఆటగాడు అంటూ చాలా హేళన కనపరిచాడు. కానీ సమయం గుర్తించి శంకరప్ప దాన్ని లెక్క చేయలేదు. నరకడానికి అంత తేలికైన వస్తువు మరేది లేదని తర్వాత మీకే తెలుస్తుంది. ఎత్తుల మాట చెప్పండి ముందు. అయితే నువ్వే చెప్పు. అయితే వినండి, ముందు నేను ఎత్తు వేస్తాను అంటే చెబుతాను, తర్వాత వారు వేస్తారు. మళ్ళీ నేను ఇంకో ఎత్తు చెబుతాను. ప్రతిపక్షి పులుకు పులుకు చూశాడు. ఆటగాడు కోతలో అనుకుంటూ చూశాడు. ఆటగాడు సలహాదారు తర్వాత అన్నాడు. బలం కలిపేయడమే. ప్రతిపక్షి ఉరిమి చూశాడు. ఆటగాడు మరి కానీ అంటూ చేయి చాపాడు. సలహాదారులు ఇద్దరు చకితులయ్యారు. మీ నల్లగది సెకటరు వారి గుర్రం ముందు వేయండి అన్నాడు శంకరప్ప. ఓస్, ఇంతేనా అనిపించింది ఆటగాడికి. ఈ ఎత్తు అతనికి ఇదివరకు పది మాటలు తోచింది, సలహాదారికి తొమ్మిది మాటలైనా తోచింది. కానీ ధైర్యము సాహసము కూడా కలక్క వాళ్ళు ఊరుకున్నారు. ఈ ఎత్తే శంకరప్ప చెప్పడంతో వారికి విశేషం కనబడలేదు. కానీ అతను మూడు ఎత్తుల్లో ఆఖరంటున్నాడు. ఇది తలుచుకుని వేశాను అంటూ చెప్పినట్టు చేశాడు ఆటగాడు. ప్రతిపక్షికి ఎత్తులో ఏదో కిటుకుందని తోచింది. ఆటగాడే స్వయంగా ఇది వేసి ఉంటే చూపుల్లో అధమా రెండు ఆరు సార్లు అయినా ఒప్పించి ఉండేవాడు అతను. కానీ ఇప్పుడు అతనికి ఎత్తు తోచలేదు. ఇప్పటిదాకా అతను ప్రయోగించిన నిర్లక్ష్య భావం అంతా ఇప్పటికీ ఆటగాడికి సంక్రమించింది. దాంట్లో కొంత ఒడిసి కొట్టేసి చూస్తావేమిటో అంటూ నిలదీసి అడిగాడు సలహాదారు. ఆలోచించుకొని బాయ్, ఇదంతా మీ ప్రజ్ఞ అన్నట్టు ఎగిసిపడుతున్నావేమిటి? తొందరపడకు, కావలసినంతసేపు ఆలోచించుకో, బాగా నిదానించి మరీ ఎత్తువేయి అన్నాడు ఆటగాడు. ఓస్, ఏం ఔదార్యం రా, అయితే మరి గుర్రం ఇక్కడ వేశాను. ఆ ఆ బంటుతో మీరు తోసిరాజండి. తోసిరాజురా, ఆట కట్టు అని కూడా. ఆట కట్టురా? ఆటగాడు సందేహిస్తూ అనగా ఇంకెందుకో అని గదివాడు సలహాదారు. ఆటగాడు భేష్ అన్నట్టు మాత్రం చూడగా సలహాదారు పొంగిపోయి ఏ ఊరు మహానుభావం ఇది అంటూ గభీమని లేచి శంకరప్ప రెండు చేతులు పట్టేసుకున్నాడు. శంకరప్పకి చెవిలో ఒకడు అని అనిపించినట్టు అయ్యింది. నన్ను చూశారా? నా వేషం కనబడుతోందా? పొట్ట చేత్తో పట్టుకొచ్చాను, అన్ని ఊళ్ళు నావే. పేరు తంగిరాల శంకరప్ప. ఆటగాడి మనసు గుబగుబలాడిపోయింది. ఉత్సాహం ఆపుకోలేక అణుచుకోలేక, ఏమిరా ఆట కట్టిందని ఒప్పుకుంటున్నావా, ఎత్తువేస్తావా అని దురుసుగా అడిగాడు అతను. చెప్తా, ఈ గుర్రంతో ఈ బంటు తెరిచి రాజు అవుతుందో, అయితే రాజుని ఇక్కడ వేశాను అంటూ ఎత్తు వేసి ప్రత్యర్థి నీకు దిక్కున్న చోట చెప్పుకోపో అన్నట్టు చూడగా ఆటగాడు తెల్లపోయి శంకరప్ప కేసు చూశాడు. ఏం మూడెత్తుల్లో కట్టుకో కట్టలేకపోయానన్నా అలా చూస్తున్నారు? తప్పే, అపరాధిని క్షమించండి. ఏం చేయను మరి? ఇంకొక ఎత్తు ఎర్రగది సెకటి ఉండే మీది, దాంతో వారి రాజుని సగంలోనే అందుకుని ఓరి సెకండింట్లో వేసావురా రాజుని అని సలహాదారు సింహనాదం చేశాడు. అదే అదే అంటూ ఆటగాడు ఆశ్చర్యపోయాడు. ప్రతిపక్ష ముందు నాలుగు ఖర్చుకున్నాడు. తర్వాత తన రాజుని తీసి చేత్తో పట్టుకున్నాడు. ఎక్కడ వేద్దామన్నా స్థలం కనబడలేదు అతనికి, మతిపోయింది. చివరికి అంటూ బలవంతా కలిపేసి కాళ్ళు చాపేసి రెండు తలలు గోక్కుంటూ గోడకు జారపడిపోయాడు. ఆటగాడు ఉబ్బెత్తుగా లేచి గభీమని శంకరప్పని కౌగిలించుకుని, మహానుభావ, ఎవరో సామాన్యులని హేళన చేశాను, ఏకవచన ప్రయోగమును చేశాను, అపరాధిని, నన్ను క్షమించాలని బతిమాలాడు. అందుకు శంకరప్ప, మీరేమీ కించపడనక్కర్లేదు, మొదట మీరనుకున్నప్పటికీ నేను సామాన్యుణ్ణే, ఇక ఏకవచన ప్రయోగమా? ఈ స్థితిలో నాకు అది కూడా గౌరవాస్పదమే. చిన్నమ్మ కొడుకులు మీరు, ఎవరినేమనడానికైనా అర్హులు. నన్ను మీరు నువ్వన్నందుకు నాకే విచారం లేనప్పుడు ఇంక మీకెందుకు అంటూ తేల్చేశాడు. అయ్యా, ఈ పూట మీరు భోజనానికి మా ఇంటికి దయచేయాలి అని ఆహ్వానించాడు సలహాదారు. అలా కాదు, ఈ పూట మా ఇంటికి, రాత్రి మీ ఇంటికి వస్తారు వారు అని సలహాదారికి సర్ది చెప్పి, మరి దయచేయండి అంటూ శంకరప్ప చేపట్టుకున్నాడు ఆటగాడు. శంకరప్ప మాత్రం చెయ్యి విడిపించుకున్నాడు. మహానుభావ, మీరు ఉభయులు నన్ను క్షమించాలి. మీ అనుగ్రహానికి చాలా సంతోషం. నేను ఇంతలో ఈ ఊరు విడిచి వెళ్ళను. ఎన్నేసి పూటలు మీ ఇళ్లలో భోజనం చేయాలో అప్పుడే అయ్యిందా? ఇప్పటికి నన్ను విడిచిపెట్టండి, కారణం తర్వాత మనం చేసుకుంటాను. మీ బస్ ఎక్కడా? పెద్దమ్మ ఇంట్లో. భోజనం చేయగానే దయచేయగలరా? వల్ల కాదంటే భోజనమే మానేయగలను. అక్కర్లేదు అక్కర్లేదు, ఇంతట్లో మేము కూడా భోజనాలు చేసి వస్తాం, మిమ్మల్ని ఒక చోటకి తీసుకుపోతాం. మీరు వారితో ఇప్పుడు ఎందుకులండి, తర్వాత మాట్లాడుకుందాం, పెద్దమ్మ ఇంటి వెనకాలే మా ఇల్లు, పదండి. ముగ్గురు బయలుదేరారు. రామశాస్త్రి వెంకప్ప యాజులు వెంట రావడం చూసి పెద్దమ్మ అప్పుడే పెట్టెలు కొట్టేసినట్టున్నాడు మా నాయన అనుకుంది. ఆ మాట ఈ మాట చెప్తూ ఒక్క క్షణం కూర్చుని భోజనం కాగానే వచ్చేస్తాం అంటూ శాస్త్రి యాజులు వెళ్ళిపోయారు. జరిగిందంతా విని ఇది పద్ధతి అని మెచ్చుకుంటూ దగ్గర కూర్చుని కబుర్లు చెబుతూ శంకరప్పకి సుష్టుగా భోజనం పెట్టించింది పెద్దమ్మ. ఇదిగో భీమసేనారావు గారే, ఎప్పుడు దయచేశారేంటి ఊళ్ళోకి? కాసేపు మాట్లాడకండి శాస్త్రులు గారు, నా ఆట కట్టి తీరుతానని ఒట్టు పెట్టుకున్నారు పంతులు గారు. ఎప్పుడు వేశారండి ఎత్తు? పొద్దున్న. తమరేనా? చిత్తం. తన ముందు కూర్చోమని చోటు చూపించాడు. కానీ శంకరప్ప కూర్చోలేదు. అది చూసి యాజులు కూడా నించునే ఉండిపోయాడు. ముగ్గురు బలం పరిశీలించారు. శాస్త్రి శంకరప్ప చిరునవ్వు నవ్వుకున్నారు. అరగడి గడిచిన చలనం కలగకపోవడం చూసి కళ్ళతో పొడిచి యాజులు రెచ్చగొట్టగా శాస్త్రి పంతులు గారు అంటూ అందుకున్నాడు. కోపం వచ్చినా సరే ముందు నా మనవి చిత్తగించాలి తమరు. ఒక్క క్షణం తమరు ఊరుకోకూడదు. ఊరుకోనే వచ్చు, ఊరుకోలేక కాదు. ఆట కట్టించుకున్నా కట్టినా వెంకటపతి రాజు గారితో ఎత్తువేయగలవారు మన జట్టులో తమరొక్కరే. కానీ ఇలా చూడండి, వీరు తంగిరాల శంకరప్ప గారులేండి వీరి పేరు. వీరిని ఒక్క ఎత్తు వేయనివ్వండి, లేకపోతే తమరే వేయించండి వీరి సలహా పుచ్చుకుని. అయ్యా దయచేయండి అంటూ శంకరప్పకి తహజీమిచ్చాడు రాజు. చిత్తం చిత్తం, నించుని ఉంటే బలం బాగా కనబడుతోంది, సెలవిప్పించండి అని సవినయంగా కోరాడు శంకరప్ప. రాజు తమ చిత్తం అనగా శాస్త్రి కూడా చెప్పాడు. కానీ శంకరప్ప మాత్రం కూర్చోలేదు. అంత సమర్థులా వారు అని ప్రశ్నించాడు పంతులు. సందేహమే, మూడెత్తులో ఆట కట్టేస్తారు. అబ్బా ఏ ఊరయ్యా మీది? పంతులు ప్రశ్నలో అహమిక తేలిక భావం ఉండడం గుర్తించి మా బ్రహ్మిగాళ్ళకి నోరు సరిగ్గా తిరగ చిత్తగించారా అన్నట్టు మొదట రాజుకేసి చిరునవ్వు నవ్వుతూ చూసి, చిత్తం చిత్తం, నాకే ఊరు లేదండి, చెట్టు మీద పక్షిని అని చివరికి పంతులకు బదులు చెప్పాడు శంకరప్ప. పక్షులు చదరంగం ఆడతాయా? ఏమీ ఆడక ఆహార నిద్ర భయమైదునది చిత్తగించారు. పక్షులు మనుషులు చేసే పనులన్నీ చేస్తాయి, అయితే ఎత్తు వేయడానికి మాత్రం పూటలకు పూటలు రోజులకు రోజులు గడిపోయావు. ఈ మర్మఘాతానికి ఉగ్రుడైపోయి అలాగే అయితే ఏది కాయ కదుపు చూద్దాం అంటూ మూతి బీడాయించుకుని పక్కకు ఒత్తికెళ్ళాడు పంతులు. నన్ను పరీక్ష చేయాలంటే నువ్వు తప్పుకుంటే ఏమవుతుంది? మరేం చేయాలి? అలా కూర్చుని రాజుగారికి సలహా చెప్పాలి, లేకపోతే వారిని తప్పుకోమని నువ్వే ఆడాలి. పాండిత్యం ఒలిగించేస్తున్నావే ఏది మరి? కానీ ఉభయులు మర్యాద అతిక్రమణాన్ని గుర్తించి రాజు శాస్త్రి చాలా ఆందోళన పడ్డారు. కానీ ఇంకా ముదిరితే అప్పుడు చూసుకోవచ్చునని ఊరుకున్నారు. పంతులు రాజు పక్కకి వెళ్ళాడు. పంతులు స్థానంలో యాజుల్ని కూర్చోబెట్టాడు శంకరప్ప. శాస్త్రి యాజులు పైకి బింకంగానే ఉన్నారు. కానీ ఇంత చేసి చివరికి శంకరప్ప ఓడిపోతాడేమో అని బిటబిటలాడిపోసాగారు. అప్పుడు సెలవా అంటూ ముందు రాజు అనుజ్ఞ పుచ్చుకుని తర్వాత మన రాజుని ఒక్క గది వెనక్కి తప్పించండి అని యాజులను ఆజ్ఞాపించాడు శంకరప్ప. వెంటనే తమరు తో తోసి రాజనండి రాజుగారు అని పంతులు పురమాయించాడు. మనం రాజుని ఆ బంటుకు అడ్డు వేయండి యాజులు గారు, పంతులు గారు కూడా ఇలా ఆజ్ఞాపించాడు. కానీ రాజు అందుకు అంగీకరించలేదు. ఇద్దరికి చర్చ ప్రారంభమైంది. ముందు మన రాజు ఉనికి గట్టి చేసుకోవాలంటాడు రాజు, ఎదుటి వారికి గుక్క తిరగకుండా మళ్ళీ మళ్ళీ రాజు అనాలంటాడు పంతులు. ఇద్దరు ఒక నిమిషం ఆలోచించారు. అప్పుడు కూడా పంతులు ఆ మాటే అన్నాడు. అయితే ఈ ఆటతో నాకు సంబంధం లేదు, మీరు కానివ్వండి అని రాజు తప్పుకున్నాడు. వెంటనే ద్విగుణితోత్సాహంతో తెరచి రాజు అన్నాడు పంతులు. మన నల్లగది శకటు అడ్డుపడేయండి అన్నాడు శంకరప్ప. నేను మీ శకటును కొట్టేశాను, మీరేం చేస్తారు రాజులు గారు? నేను వారు రాజును కొట్టేశాను. పంతులు నాలుగు తగ్గట్టుకున్నాడు. చివరికి నోరు కుట్టేసుకున్నాడు. తర్వాత శాస్త్రి యాజులు బలవంత పెట్టగా రాజు స్వయంగా శంకరప్పతో కాటు వేశాడు.
అది ముగిసేటప్పటికి చీకటి పడింది. అయినా రాజే ఓడిపోయాడు. శంకరప్ప వెంట వెంటనే ఎత్తు వేస్తూ రాగా రాజు గడియ రెండు గడియలు ఆలోచించి అప్పటికి కానీ ఎత్తు వేయలేకపోతున్నాడు. రేపు ఒక మాట దయచేయించండి అని రాజుతో ఆహ్వానించగా చిత్తం చిత్తం తప్పకుండా దర్శనం చేసుకుంటారంటూ శంకరప్ప సెలవు పుచ్చుకున్నాడు. తర్వాత రాజుతో లోగుముందాకా వెళ్ళి, ఇదంతా తెలివేనంటారా తమరు అని అడిగాడు పంతులు. కాకేమి, ఎన్నటికీ కాదు. ఎంచేత? అలాగా ఉచ్చిష్ట గణపతి ఉపాసన ఉందా బ్రాహ్మడికి? తమరెలా కనిపెట్టారు? ఆ వేషం చిత్తగించారా? సింగినాదం కాదు, మహారాజుల గారి ఎదుట మనం ఎలా ఉంటామో ఆలోచించారా? బుర్ర ఉంచుకుని మెట్లు దిగి మరి సెలవు అని మెల్లిగా జారిపోయాడు పంతులు గారు. వెంకటపతిరాజు గారితో ఆడావా? రెండు ఆటలు వారే ఓడిపోయారా? ఇంకేం, మొదటే ఈ దారి తొక్కవలసిందయ్యా నాయన. ఆ దిక్కుమాలిన ఠాణేదారు ఎక్కడ దాపురించాడా నీ ప్రాణానికి అని శంకరప్ప వీపు నిమురుతూ చాలా మెచ్చుకుంది. అది చూసి ఠాణేదారు ఏమిటి శంకరప్ప గారు అన్నాడు శాస్త్రి. ఆయన చదరంగం ఆడలేడే అన్నాడు యాజులు. దీని మీద చెప్పనా మాన్నా అన్నట్టు శంకరప్ప తనకేసి చూసి చూడడంతో పెద్దమ్మ అందుకుని, అది వేరే గొడవ నాయన, ఇప్పటిది కూడా కాదులేండి, నా నాయనకి భోజనానికి ఆలస్యం అయిపోతుంది, ఇప్పటికి మీరు వెళ్ళండి, వెర్రి తండ్రికి నిద్ర తక్కువైతే జబ్బు చేస్తుంది, మరి రాకండి అని తొందరపెట్టి వారిని పంపేసి, నీళ్లు కాగాయి పద స్నానం చెయ్యి, వసే రామసోదమ్మ నీళ్లు తొలపడం అయ్యిందా ఇంకా తర్వాయనా అని అడుగుతూ రెక్క పట్టుకుని శంకరప్పని నూతి బెరట్లోకి తీసుకువెళ్ళిపోయింది పెద్దమ్మ. నాలుగేళ్ల పొద్దెక్కింది. మీకోసమే చూస్తున్నానంటూ లేచి నిల్చున్నాడు శంకరప్ప. రైతులు శిస్తులు తెచ్చారు. లెక్కలు పరిష్కారం చేసుకుని వారిని పంపేసేటప్పటికీ ఈ వేళ అయ్యింది. మావాడు కూడా కొంచెం పని తగిలి పెందరాలే రాలేకపోయాడు. ఇంతకీ మనం వెళ్ళవలసిన చోట పొద్దు పొడిచేటప్పటికే ఆట మొదలైందని కబురు వచ్చింది. మరి బయలుదేరండి అంటూ శాస్త్రి కవాచి బల్ల మీద కూర్చున్నాడు. సరే, వారిని బయలుదేరమంటూ నువ్వు తుష్ట వేస్తావేటోయ్ అని మొదలకించాడు యాజులు. ఒక్క నిమిషం సరాగాలు వెళ్ళిపోయాయి. దండ మీద ఆరి ఉన్న అంగాస్త్రం తీసి కప్పుకుని శంకరప్ప అడుగు వేశాడు. నా నాయన్ని పెందరాడే తీసుకురండి నాయన, వేళ తప్పి భోజనం చేయడం మీకు మాత్రం మంచిదా అని అడుగుతూ వాడిని కొంజా దాటించింది. వీధి అరుగు మీద చతికిలు పడింది పెద్దమ్మ.